శ్లోకం. మృత్యుః సర్వహరశ్చాహం ఉద్భవశ్చ భవిష్యతాం. ఆ, అయితే సర్వం ఈ విశ్వంలో ఉన్న అన్ని భూతాల యొక్క ఆ పుట్టుక, ఉద్భవశ్చ పుట్టుకని నేనే, భవిష్యతాం భవిష్యత్తును నేనే, అలాగే మృత్యుః సర్వహరః అన్నింటినీ హరించే యొక్క మృత్యువు అనేది కూడా నేనే, కాలస్వరూపాన్ని నేనే. అంతే కదా, పుట్టిన ప్రతి ఒక్క జీవి మరి మరణించాల్సిందే కదా, అది సృష్టి నియమం కదా, కాబట్టి ఆ మృత్యువుని కూడా నేనే. తర్వాత రెండవ పాదంలో చాలా ముఖ్యమైన గుణాలు ఉన్నాయి, ఎనిమిది గుణాలు. ఇవి స్త్రీలలో ఆ సుస్పష్టంగా మనకి కనిపిస్తాయి. అవేంటి? కీర్తి. కీర్తి అనంటే ఒక మంచి పేరు సమాజంలో. ఒక ఈ ఇవి ఈవిడ చాలా మంచి వ్యక్తి, ఈవిడ చాలా సౌమ్యురాలు, లేదా ఈవిడ చాలా ధైర్యవంతురాలు, సాహస సాహసవంతురాలు, ఆ ఇలాంటి కీర్తి ఏదైతే ఉంటుందో మంచి పేరు సమాజంలో అది. తర్వాత శ్రీహి. శ్రీహి అని అంటే సిరి సంపదలు. ఆ సిరి సంపదలు మనము డబ్బు అని మాత్రమే అనుకోనక్కర్లేదు, డబ్బు అవ్వచ్చు, లేదా మంచి విద్యా సంపద అయి ఉండొచ్చు. విద్య అనేది కూడా ఒక సంపదే కదా మరి. ఉమ్ తర్వాత శీల సంపద, శీలము, సత్శీలము, మంచి వ్యక్తిత్వము, మంచి క్యారెక్టర్, అది కూడా శ్రీ ఆ సిరి కిందికే వస్తుంది. అది చాలా ముఖ్యమైనది. వాక్, వాక్ అంటే మాట, మంచి మాట, అర్థవంతంగా సుస్పష్టంగా ఒకరికి, అంటే మనం ఏం మాట్లాడుతున్నామో ఇంకొకరికి అర్థం కావాలి ఫస్ట్, లేదంటే ఎవరు వినరు కదా. అలాగే ఎందుకు మాట్లాడుతున్నాం, సందర్భోపేతమైన అది, ఆ ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది మాట్లాడకూడదు కదా. పూజ చేస్తున్నాం అనుకోండి, పూజా సమయంలో ఎప్పుడో గుర్తొచ్చిన విషయాన్ని తీసుకొచ్చి ఆ అంటే మనస్పర్ధలు సృష్టించుకోవటం ఇలాంటిదంతా కూడా మంచిది కాదు. ఎవరైతే సందర్భానుసారం ఆ పరిస్థితులకి ఆ దాన్ని అను అనుసరించి దాన్ని బట్టి ఎవరైతే సరిగ్గా మాట్లాడతారో అది కూడా ఒక కళ. మాట్లాడడం అనేది కూడా ఒక కళ. ఎప్పుడు ఏది మాట్లాడాలో తెలీదా అని అంటాం కదా మనము. ఎప్పుడైనా ఎవరైనా చెడుగా మాట్లాడితే, తప్పుగా మాట్లాడితే, అది అంటే మాట్లాడడం ఎప్పుడు ఎక్కడ ఎలా ఏమి మాట్లాడాలో తెలిసి ఉండాలి. లేదంటే ఏమవుతుంది, అలజడులు రేగుతాయి. అది ఇంట్లో అయినా సమాజంలో అయినా. మనం చూస్తూ ఉంటాం కదా బయట అసెంబ్లీలలో కానీ ఆ రకరకాలుగా నోరుంది కదా అని ఇష్టం ఉన్నట్టుగా మాటలు వదిలేయటం వల్ల ఏమవుతుంది, సమాజంలో ఒక అలజడి చెలరేగుతుంది. కాబట్టి వాక్, వాక్ అనేది మంచి వాక్, ఆ వాక్ చాతుర్యం కానీ వాక్ శక్తి కానీ భగవంతుడి విభూతి అది. దాన్ని మనము సరిగ్గా వినియోగించుకోవాలి.
కొన్నిసార్లు కటువుగా మాట్లాడాల్సి వస్తే కటువుగా కూడా మాట్లాడాలి. పిల్లల్ని బెదిరించి మంచి దారిలో పెట్టాలంటే కొంచెం కోపగించుకోవాలి కూడా. అలా యశోదాదేవికి తప్పలేదు కదా. నారీనాం అంటే స్త్రీలలో మూడు గుణాలు అయిపోయాయి కదా. స్మృతి, స్మృతి అంటే గుర్తు పెట్టుకోవటం. స్మృతి అనేది ఆ స్త్రీలలో చాలా ఎక్కువగా ఉంటుంది. చూడండి, అంటే ఆ ఈ ప్రపంచంలో ఎక్కువ కర్తవ్యాలు నిర్వహించేది ఎవరు అని అంటే స్త్రీయే కదా. ఇంట్లో, బయట, సమాజంలో, పిల్లల గురించి ఇవన్నింటినీ ఆ ఒక్కరే ఎలా హ్యాండిల్ చేయగలుగుతారా అన్నట్టుగా, అంటే మగవాళ్ళకు కూడా ఇది సాధ్యం కాదు. స్త్రీలు అన్ని విషయాల్లోనూ అన్ని కర్తవ్యాలను కూడా నిర్వర్తించగలరు. కాబట్టి స్మృతి అన్ని గుర్తుండాలి కదా ఫస్ట్. ఒకటి స్మృతి. మేధ, నాలుగు అయిపోయి ఐదవది మేధ. మేధ అంటే తెలివితేటలు. అది చిన్న చిన్న విషయాల్లో కావచ్చు, పెద్ద పెద్ద విషయాల్లో కావచ్చు. మేధస్సు, తెలివితేటలు అనేవి మనకి చాలా ముఖ్యము. అవి స్త్రీలలో ఆ మేధాశక్తి నేను అంటున్నాడు. ఏడవది ధృతి, ఎనిమిదవది క్షమ. ధృతి అంటే ధైర్యము, ఒక విషయాన్ని గట్టిగా పట్టుకోవటం. ఒక విషయాన్నే కాకుండా బంధుత్వాలని గట్టిగా నిలిపి ఉంచుకోవటం అంతే కదా. స్త్రీలు కొంచెం ఆ వదిలేసినట్టుగా ఉంటే బంధుత్వాలన్నీ చిన్న భిన్నం అయిపోతాయి, కుటుంబ వ్యవస్థ అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుంది. స్త్రీలు బంధుత్వాలని కాపాడుకోవటం వల్లనే, అంటే ఏ బంధుత్వాన్ని ఎంతవరకు మనము పట్టుకోవాలో అంతవరకు పట్టుకుంటే అందరము సమాజంలో అలాగే కుటుంబంలో అంతా కలిసి ఉంటుంది. ఇవన్నీ ఎంత సూక్ష్మమైన విషయాలు కదా. అంటే స్త్రీలు మాత్రమే హ్యాండిల్ చేయగలిగే విషయాలు ఇవన్నీ కూడా. కొంచెం అదుపు తప్పినా కూడా అలజడి చెలరేగుతుంది. కాబట్టి ఇలాంటి సూక్ష్మమైన ఆ విషయాలు స్త్రీలలో ఏవైతే ఉంటాయో అవి చాలా ముఖ్యమైనవి. ధృతి అనేది పట్టుకోవటము, ఆ తర్వాత వదిలిపెట్టటము, వదిలిపెట్టాల్సిన విషయాల్ని వదిలిపెట్టి పట్టుకోవాల్సిన వాటిని పట్టుకోవటం. మనస్పర్ధలు, ఇలా అపార్థాలు ఇలాంటి వాటిని విడిచిపెట్టాలి. ప్రేమ, ఆప్యాయత ఇలాంటివి ఆ పట్టుకోవాలి, మంచి ఇలాంటివి. కాబట్టి ఆ ధృతి అనేది నేను. క్షమ, క్షమ అంటే రెండు అర్థాలు చెప్పొచ్చు. ఒకటి క్షమించే గుణం. ఈ క్షమించే గుణం లేకపోతే అసలు ఈ భూమి మీద ఏ జీవి బ్రతకదు కదా. భూమాత మనల్ని ఎన్ని చేసినా కానీ క్షమిస్తూనే ఉంటుంది. ఆ క్షమాగుణం అనేది స్త్రీలలో మనం చూస్తాము. క్షమ అంటే ఓపిక కూడా. ఇక ఓపిక గురించి మనం చెప్ చెప్పాలనుకుంటే ఎన్నైనా చెప్పొచ్చు. స్త్రీ జీవితంలో ప్రతి క్షణము ఈ ఆయుధాన్ని పట్టుకునే జీవించాలి, లేదంటే అంతే, ఈ జీవితం అనే యుద్ధంలో మనము ముందుకు వెళ్ళలేము. కాబట్టి ఈ ఎనిమిది లక్షణాలు స్త్రీలలో ఏవైతే ఉంటాయో ఇవన్నీ నా విభూతులే, భగవత్ విభూతులే అని చెప్తున్నాడు. ఇంత మంచి శ్లోకం కదా.
ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగం చదువుకుంటున్నాం మనం. ఈరోజు ముప్పై ఐదు ముప్పై ఆరు శ్లోకాలు చూద్దాం. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. బృహత్సామ తథా సామ్నాం గాయత్రీ ఛందసామహం మాసానాం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. బృహత్ సామ తథా సామ్నాం. మనకి సామవేదం తెలుసు కదా, నాలుగు వేదాలు. సా వేదాలలో సామవేదాన్ని అని మనకి ఇది వరకు కృష్ణుడు చెప్పాడు కదా ఇంత ఇంతకు ముందు శ్లోకాల్లో. అయితే ఆ సామవేదంలో కూడా మళ్ళీ బృహత్ బృహత్ సామము అనేది ఒకటి ఉంటుంది, ఒక భాగము. ఆ బృహత్ సామం అనేది చాలా మధురంగా పాడుకునేది పాడుకునే ఒక భాగము. కాబట్టి బృహత్ సామాన్ని నేను అని చెబుతున్నాడు. ఛందస్సులో గాయత్రి ఛందస్సుని నేను అని అంటున్నాడు. మనం వేదం చదువుకోవాలంటే మనకు కొన్ని ఆ అంగాలు తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడాలి అని అనుకుందాం, మనకి ఇంగ్లీష్ అయినా ఏ భాష అయినా మాట్లాడాలి అనుకుంటే దానికి తగ్గ ఒక వ్యాకరణము, ఆ తర్వాత పాస్ట్ ప్రెసెంట్ ఫ్యూచరు, ఎప్పుడు ఎవరితో ఎలా అంటే ఆ ఇది భూత వర్తమాన భవిష్యత్ కాలాలు, తర్వాత వర్బ్స్ నౌన్స్ ఇవన్నీ తెలిసి ఉండాలి కదా. లేదంటే అర్థవంతంగా ఉండదు మనం మాట్లాడే భాష. కాబట్టి చిన్నపిల్లలు ఎలా మాట్లాడతారు, రా అంటే వాళ్ళకి భాష ఇంకా రాదు కాబట్టి అన్ని తప్పులు తప్పులు మాట్లాడతారు, మనం అర్థం చేసుకుంటాం. కానీ వేదం చదువుకునేటప్పుడు ఆ వేదంలో ఏం చెప్పబడిందో సంపూర్ణంగా మనకి ఉన్నదున్నట్టుగా అర్థం కావాలంటే మాత్రం ఖచ్చితంగా షడంగాలు, వేదాల్ని చదవటానికి షట్ ఆరు అంగాల పైన మనకి చక్కటి అవగాహన ఉండాలి. వాటిని అవపోసన చేశాకే మనం వేదాన్ని చదవగలుగుతాము, అలాగే అర్థం చేసుకోగలుగుతాము. ఆ షట్ అంగాల పేర్లు నాకు రేపు పిల్లలు చెప్పాలి. వేదాంగాలు అని అంటారు వాటిని, వేదం యొక్క అంగాలు. అందులో ఛందస్సు అనేది ఒకటి ఒకటి మనకి ఇక్కడ తెలిసింది. మిగతా ఐదేంటో నాకు రేపు పిల్లలు కనుక్కొని చెప్పండి. వేదాంగాలు ఆరు, ఆ ఆరింటిలో ఒకటి ఛందస్సు, ఇంకా మిగతా ఐదేంటో నాకు చెప్పాలి.
మాసాన ఆ ఛందస్సులలో గాయత్రి ఛందస్సు అనే దాన్ని నేను అని కృష్ణుడు చెప్తున్నాడు. గాయత్రి మంత్రం అందరికీ తెలిసిందే కదా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ గాయత్రిలు చాలా రకాలుగా ఉంటాయి. రుద్ర గాయత్రి, బ్రహ్మ గాయత్రి, ఇలా. మాసానాం మార్గశీర్షోహం. మాసములు మనకు ఒక సంవత్సరం పొడుగునా పన్నెండు మాసాలు కదా. ఆ మాసాల్లో మార్గశీర్షాన్ని నేను అని చెప్తున్నాడు కృష్ణుడు. మార్గశీర్షం అనేది అంటే ఎక్కువ వేడిగా ఉండదు, ఎక్కువ చల్లగా ఉండదు, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది ఆ వాతావరణం అంతా కూడా. కాబట్టి మార్గశీర్షం నేను అని చెబుతున్నాడు. అలాగే ఆ మాసానికి ఉన్న ప్రత్యేకత కూడా మనము ఆ మాసం వచ్చినప్పుడు చెప్పుకుందాము. ఇప్పుడు వచ్చే మాసాల్లో ప్రతి మాసం కూడా ఎంతో ప్రత్యేకతతో కూడుకున్నది. శ్రావణ మాసం గాని, తర్వాత వచ్చే కార్తీకము, మార్గశీర్షము, ఇవన్నీ కూడా. ఋతునాం కుసుమాకరః, ఋతువులలో నేను, మాసాల్లో మార్గశీర్షాన్ని నేను. ఋతువులు ఎన్ని మనకి? ఈ పన్నెండు మాసాలని మళ్ళీ మనము రెండు రెండు మాసాలు ఒక్కొక్క ఋతువుగా చేసుకుంటే ఆరు ఋతువులు వస్తాయి మనకి. ఆ ఆరు ఋతువుల్లో కుసుమాకరః వసంత ఆ ఋతువుని నేను అని చెబుతున్నాడు. కుసుమాకరః అంటే వసంత ఋతువు. అప్పుడే కదా అన్ని చెట్లన్నీ చిగురిస్తాయి. కాబట్టి కుసుమాకరః ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది కదా వసంత ఋతువు అంటే, అందరికీ ఇష్టంగానే ఉంటుంది. ముప్పై ఆరో శ్లోకం చూద్దాము. దీని తర్వాత ముప్పై నాలుగు నిన్నటిది. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ద్యూతం ఛలయతామస్మి తేజస్తేజస్వినామహం జయోస్మి వ్యవసాయోస్మి సత్వం సత్వవతామహం. ద్యూతం అంటే జూదం. జూదం అనేది ఒక వ్యసనము, అంటే ఒక చెడు పని, ఇతరుల్ని మోసం చేసే ఒక ఆట అది. మహాభారతంలో ఇది ఒక మలుపు తిప్పింది కదా పాండవుల జీవితాల్ని. కాబట్టి ఛలయం, ఛలయతామస్మి, ఛలయతాం అంటే మోసగాళ్ళు అని. ఛల్ అంటారు హిందీలో, ఛల్ ఛల్ కియా అని అంటారు. ఛల్ అంటే మోసం చేయటం.
ఈ మోసగాళ్లలో కూడా నేను జూదం వంటి వాడిని అని కృష్ణుడు చెప్తున్నాడు. ఇక్కడ మనము ఎన్నో ఆ పాజిటివ్ థింగ్స్, నెగటివ్ థింగ్స్ కూడా చూస్తాం భగవంతుడు విభూతులు గాని. అంతే కదా మరి. ఇప్పుడు మనకి ఒక విద్యుత్ శక్తి అనేది ఉంది. ఆ విద్యుత్ శక్తి ఉండటం వల్లే మన ఇంట్లో అన్ని వస్తువులు పనిచేస్తున్నాయి. రిఫ్రిజిరేటర్ అయినా, ఫ్యాన్ అయినా, లైట్ అయినా, ఆ తర్వాత వాషింగ్ మిషన్ అయినా, ఇలాంటి పరికరాలు పనిచేయాలంటే మనకి ఏం కావాలి? విద్యుత్ శక్తి ఉండాలా లేదా? ఉండాలి. అలాగే కొన్నిసార్లు ఆ విద్యుత్ శక్తి అనేది మనకి షాక్ కూడా ఇస్తుంది కదా. అంటే దాన్ని మనం సరిగ్గా వినియోగించుకోవటం రాకపోతే పరికరాలు పాడయ్యే అవకాశం కూడా ఉంది. అలాగే కొన్నిసార్లు మనకి షాక్ కొట్టే అవకాశం కూడా ఉంది. మనము దాన్ని ఎలా వాడాలో తెలియనప్పుడు, లేదంటే దాన్ని ఆ చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళకి తెలీదు ఎలా వాడాలి అని. ఆ అయితే ఆ ప్లగ్గుల్లో వేళ్ళు పెడుతూ ఉండటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు మరి ఆ విద్యుత్ శక్తి షాక్ కొడుతుందా లేదా? అలాగే అగ్ని ఉంది. అగ్ని ఉంటేనే మనకు అసలు ఈ సృష్టి నడుస్తుంది. అగ్ని లేకపోతే ఏది నడవదు. మనకి ఆకలి అనేది కూడా అగ్ని వల్లే మన పొట్టలో ఆకలి వేస్తుంది. జీర్ణం కూడా ఆ అగ్నే చేస్తుంది, జఠరాగ్ని. మనం వంట చేయాలన్నా నీళ్లు వేడి చేసుకోవాలన్నా అగ్ని అవసరం. కానీ ఆ అగ్ని మనల్ని దహించేస్తుంది కదా ముట్టుకుంటే. కాబట్టి ఈ సృష్టిలో ఉన్న ప్రతి వస్తువు యొక్క ఆ పాజిటివ్ అండ్ నెగిటివ్, పనికొచ్చేది అలాగే మనకి హాని చేసేది అన్ని భగవంతుడు విభూతులే. కానీ ఒక వ్యక్తి దాన్ని ఎలా వాడుకుంటాడు అన్నదాన్ని బట్టి అది ఆ మనకి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అనేది ఉంటుంది. ద్యూతం అనేది చెడు అలవాటు, చెడు పని. మోసం అనేది చెడు పనే కదా. కాబట్టి మోసం చేయాలన్నా ఒక వ్యక్తికి తెలివితేటలు ఉండాలా లేదా? ఊరికే మోసపోతారా మనుషులు? ఎంతో ఆ మభ్య పెడితే గాని ఒక వ్యక్తి మోసపోడు ఇంకో వ్యక్తి చేతిలో. అంటే వాడికి ఎంత తెలివితేటలు ఉంటే మోసం చేయగలుగుతాడు. కాబట్టి ఆ తెలివితేటలు భగవంతుడు విభూతే. కానీ ఆ తెలివితేటల్ని, బుద్ధిని ఆ ఆ వ్యక్తి వాడుకుంటున్నాడు, వాడి కర్మఫలానుసారం చెడు పనిగా వాడుకుంటున్నాడు. అందులో జూదం అనేది చాలా హానికరమైనది. కాబట్టి మోసగాళ్లలో నేను జూదం వంటి వాడిని. కాబట్టి అలాంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. దూరం నుంచి నమస్కారం చేసుకోవాలి వాళ్ళని, మూర్ఖ దేవోభవ అన్నట్టుగా. సో అలాంటి వాళ్ళకి దుష్టో దూరవర్జిత అని. అంతా నారాయణ స్వరూపమే. కానీ కొంతమంది పాదాలని మనం ఆశ్రయించాలి, గురువులు లాంటి వాళ్ళని, పెద్దవాళ్ళని. కొంతమందికి దూరం నుంచే నమస్కారం చెప్పి అట్నుంచి అటే వెళ్ళిపోవాలి ఆ మూర్ఖ నారాయణులని. ఇది రామకృష్ణ పరమహంసలు వారు చెప్తారు. అంతటా ఆ నారాయణను చూడాలి అన్నప్పుడు ఒక ఏనుగు వస్తుంది ఎదురుగా మనకి. మనం ఎదురుగా నారాయణ అని నమస్కారం పెట్టుకుంటే ఏం చేస్తుంది? తొండంతో విసిరి పడేస్తుంది. కాబట్టి అంతా నారాయణ స్వరూపమే అయినా ఎవరికి దగ్గరగా ఉండాలి, ఎవరికి దూరంగా ఉండాలి అనేది కూడా మనము తెలుసుకొని ఉండాలి. అలా జూదం కూడా. తేజస్ తేజస్వినామహం, తేజోవంతులలో నేను, ఆ తేజస్సుని నేనే. తేజస్సు అనంటే ఇక్కడ జ్ఞానము లేదా తెలివితేటలు, మంచితనము, తేజస్సు అంటే తేజోవంతులలో ఆ తేజస్సుని నేనే. జ్ఞానం అనుకోవచ్చు, జ్ఞాన తేజం అని అనుకోవచ్చు. జయోస్మి వ్యవసాయోస్మి, జయము, జయం అంటే ఏంటి? విజయము, సక్సెస్. మనం ఒక పని సాధించాము, జయము పొందాము అంటే ఆ విభూతి ఎవరిది? భగవంతుడిది. అలాగే వ్యవసాయ అస్మి, వ్యవసాయం అంటే ఇక్కడ మన తెలుగులో ఏంటి వ్యవసాయం అంటే పంటలు పండించడం అనే అర్థం కదా. అయితే వ్యవసాయం అంటే సంస్కృతంలో అర్థం ఏంటి? దృఢమైన సంకల్పం, గట్టి సంకల్పం. అంటే నేను ఈ పని చేస్తాను ఖచ్చితంగా, నేను ఈ రోజు ఇది నేర్చుకునే తీరుతాను అనే సంకల్పం ఏదైతే ఉంటుందో, మనం ఇది చెయ్యాలి అనేది, అది భగవంతుడి విభూతియే. అందుకే భగవత్ సంకల్పం అంటాం కదా. కొన్నిసార్లు మనము కొన్ని పనులు చేద్దాం అనుకుంటాం, అవి ఎంత చాలా సులువుగా అయిపోయే పనులైనా కూడా మనం చేద్దాం అనుకునేసరికి కొన్ని కుదరవు. కొన్నిసార్లు ఎంత కష్టమైన పనులైనా కూడా మనం చాలా తొందరగా సులువుగా చేసేస్తాం. అంటే అంతా భగవత్ సంకల్పమే అని తర్వాత అనుకుంటూ ఉంటాం. లేకపోతే ఇంత పెద్ద పనిని నేను చేయగలిగి ఉండేవాడినా, చేయగలిగి ఉండేదాన్నా అన్నట్టుగా మనం అనుకుంటాం. అంటే ఆ సంకల్ప బలం అనేది భగవంతుడి విభూతి. మంచి పనులు చేయటానికి మనం సంకల్పిస్తాం కదా, అది. సత్వం సత్వవతామహం, సత్వగుణము అనే దానికి మనం చాలా గుణాలు చెప్పుకోవచ్చు. సత్వగుణం వల్లే ఒక మనిషి ఒక మనిషితో మంచిగా మాట్లాడగలడు, మంచి చేయగలడు, దాన ధర్మాలు చేయగలడు, ఇలాంటివన్నీ కూడా అంటే పాజిటివ్ థింగ్స్ అన్ని ఉంటాయి కదా ఒక మనిషిలో. ఆ పాజిటివ్ యాటిట్యూడ్ అంతా కూడా సత్వగుణం కిందకి వస్తుంది. ఆ సత్వవంతులు ఎవరైతే ఉంటారో మంచి వ్యక్తులు, ఆ మంచి వ్యక్తుల్లోని ఆ మంచితనాన్ని నేనే అని చెబుతున్నాడు.